హలో హలో. అల్ఫా ఓమేగైన మహిమాన్వితుడా, అద్వితీయ సత్యవంతుడా, నిరంతరము స్తోత్రార్హుడా.
మహిమాన్వితుడా, అద్వితీయ సత్యవంతుడా, నిరంతరం స్తోత్రార్హుడా,
అల్ఫా ఓమేగైన మహిమాన్వితుడా, అద్వితీయ సత్యవంతుడా, నిరంతరము స్తోత్రార్హుడా.
మహిమాన్వితుడా, అద్వితీయ సత్యవంతుడా, నిరంతరం స్తోత్రార్హుడా.
రాత్రిలో కాంతి కిరణమా, పగటిలో కృపా నిలయమా, ముదిమి వరకు నన్నాదరించే సత్యవాక్యమా, నాతో స్నేహమైన సౌఖ్యమై నన్ను నడిపించే నా యేసయ్యా, నాతో స్నేహమైన సౌఖ్యమై నన్ను నడిపించే నా యేసయ్యా.
పగటిలో కృపా నిలయమా, ముదిమి వరకు సత్యవాక్యమా, నాతో స్నేహమైన సౌఖ్యమై నన్ను నడిపించే నా యేసయ్యా, నాతో స్నేహమైన సౌఖ్యమై నన్ను నడిపించే నా యేసయ్యా.
అల్ఫా ఓమేగైన మహిమాన్వితుడా, అద్వితీయ సత్యవంతుడా, నిరంతరము స్తోత్రార్హుడా.
అన్వితుడా, అద్వితీయ సత్యవంతుడా, నిరంతరం స్తోత్రార్హుడా.
కనికర పూర్ణుడా, నీ కృప బాహుళ్యమే, ఉన్నతముగా నిన్ను ఆరాధించుటకు.
నీ కృప బాహుళ్యమే నిన్ను ఆరాధించుటకు
కనికర పూర్ణుడా, నీ కృప బాహుళ్యమే, ఉన్నతముగా నిన్ను ఆరాధించుటకు క్షణమున నీ ముఖ కాంతిలో నిలిపి నూతన వసంతములో చేర్చెను.
నీ కృప బాహుళ్యమే ఆరాధించుటకు
అనుక్షణమున నీ ముఖ కాంతిలో నిలిపి నూతన వసంతములో చేర్చెను. జీవించదని కొరకే హర్షించదనిలోనే, జీవించదని కొరకే హర్షించదనిలోనే. అల్ఫా ఓమేగైన మహిమాన్వితుడా, అద్వితీయ సత్యవంతుడా, నిరంతరము స్తోత్రార్హుడా. తేజోమయుడా, నీ దివ్య సంకల్పమే ఆశ్చర్యకరమైన వెలుగులో నడుపుటకు. తేజోమయుడా, నీ దివ్య సంకల్పమే ఆశ్చర్యకరమైన వెలుగులో నడుపుటకు. ఆశ నిరాశల వలయాలు తప్పించి
అగ్ని జ్వాలగా నన్ను చేసెను.
ఆశ నిరాశల వలయాలు తప్పించి అగ్ని జ్వాలగా నన్ను చేసెను. నా స్తుతి కీర్తన నీవే, స్తుతి ఆరాధన నీకే. నా స్తుతి కీర్తన నీవే, స్తుతి ఆరాధన నీకే. అల్ఫా ఓమేగైన మహిమాన్వితుడా, అద్వితీయ సత్యవంతుడా, నిరంతరము స్తోత్రార్హుడా.
నిజ స్నేహితుడా నీ స్నేహ మాధుర్యమే శుభ సూచనగా నన్ను నిలుపుటకు. నిజ స్నేహితుడా నీ స్నేహ మాధుర్యమే
శుభ సూచనగా
నన్ను నిలుపుటకు. అంతులేని అగాధాలు దాటించి అందని శిఖరాలు ఎక్కించెను. అంతులేని అగాధాలు దాటించి అందని శిఖరాలు ఎక్కించెను. నా చెలిమి నీతోనే, నా కలిమి నీలోనే, నా చెలిమి నీతోనే, నా కలిమి నీలోనే. అల్ఫా ఓమేగయైన మహిమాన్వితుడా, అద్వితీయ సత్యవంతుడా, నిరంతరము స్తోత్రార్హుడా. అల్ఫా ఓమేగయైన మహిమాన్వితుడా, అద్వితీయ సత్యవంతుడా, నిరంతరము స్తోత్రార్హుడా. రాత్రిలో కాంతి కిరణమా, పగటిలో కృపా నిలయమా, ముదిమి వరకు నన్నాదరించే సత్యవాక్యమా, నాతో స్నేహమైన సౌఖ్యమై నన్ను నడిపించే,
నా యేసయ్యా.
నాతో స్నేహమైన సౌఖ్యమై నన్ను నడిపించే నా యేసయ్యా. దేవుని ఉన్నతమైన ఘనమైన నామములో ఈనాటి మరి నూతన సంవత్సర ఆరంభములో మొదటి దినపు స్త్రీల కూడికలు మనమున్నాము. స్త్రీల కూడికను జరిగించడానికి పాస్టమ్ గారికి చెప్పాము, ఇది మీరే జరిగించాలని. నెక్స్ట్ వారం నుంచి స్త్రీల కూడికలో దాదాపుగా స్త్రీలను గురించిన వర్తమానాలు స్త్రీలే చెప్పడానికి ప్రయత్నం చేద్దాము. మంచిది. ఈనాటి ఈ యొక్క బుధవారపు కూడికలో చేరొచ్చిన మీకు అందరికీ ప్రభు పేరిట వందనాలు. మరి ప్రత్యేక సమయమందు దేవుని వర్తమానమును మనము ధ్యానం చేస్తున్నప్పుడు లేఖనాల నుంచి కొన్ని మాటలు మాత్రమే మనము ధ్యానం చేసి ముగింపులోనికి వెళదాము. ఇక్కడ ఈ భాగాన్ని మనం చదివినట్లయితే మరి హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 16వ వాక్యాన్ని చదువుదాం.
కనుక మనము కనికరింపబడి
గనుక మనము కనికరింపబడి
సమయోచితమైన
సమయోచితమైన
సహాయము కొరకు
సహాయము కొరకు కృప పొందునట్లు
కృప పొందునట్లు ధైర్యముతో కృప.
ధైర్యముతో కృపాసనమునొద్దకు చేరుదము. చాలండి. క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ నూతన సంవత్సరములో దేవుని యొక్క కనికరము సమయోచితమైన సహాయం కొరకు కృప పొందునట్లు ధైర్యముగా దేవుని యొక్క కృపాసనమునొద్దకు చేరుదాము. స్తోత్రం. దేవుని యొక్క కృపాసనము అనగా దేవుని యొక్క సన్నిధానము, దేవుని యొక్క కృపగల స్థలము, దేవుని యొక్క అపారమైన ఆ ప్రేమకు ఒక మాదిరైనటువంటి ప్రాంగణము. దేవుని కృపాసనమును మనం అనుభవించుటకు మొదట దేవుని యొక్క కనికరాన్ని కలిగి ఉండాలి. ఈరోజు చాలామంది దేవుని యొక్క కనికరం ఏంటేంటో, దేవుని యొక్క కృప ఏంటో, కృపాసనం ఏంటో ఎరుగని వాళ్ళు చాలామంది దేవునికి దూరస్తులుగా ఉంటున్నారు. ఈనాటి మన మూలవాక్యం ఏంటంటే, సమయోచితమైన సహాయము కొరకు కృప పొందునట్లు ధైర్యముతో కృపాసనమునొద్దకు చేరడం. ఈనాటి ఈ యొక్క మాటను మనము చదువుతున్నప్పుడు క్రీస్తు అనగా యేసు ప్రభువారు మన బలహీనతలలో మనపై సానుభూతి చూపుతూ ఉన్నాడు. గనుక మనం ఈ మాటను 15వ వాక్యాన్ని కూడా ఇక్కడ చూసినప్పుడు ఇక్కడ ఈ మాటలో మనము ఈ మాటను గమనించినప్పుడు ఇక్కడ రాయబడిన మాటను జాగ్రత్తగా గమనిస్తే, మన ప్రధాన యాజకుడు మన బలహీనతల యందు మనతో సహానుభావం లేనివాడు కాడు గాని సమస్త విషయములలోనూ మన వలనే శోధింపబడినను ఆయన పాపము లేనివాడుగా ఉండెను.
ఇక్కడ మనము ఈ సందర్భాన్ని గమనించినప్పుడు మన బలహీనతలలో మనపై సానుభూతి చూపుతూ ఉన్నాడు దేవుడు. కొన్నిసార్లు మన యొక్క బలహీనతలను మరి ఆయన అందుకంటున్నాడు, మన ప్రధాన యాజకుడు మన బలహీనతల యందు మనతో సహానుభావము లేనివాడు కాడు గాని సమస్త విషయములను మన వలనే శోధింపబడిను ఆయన పాపము లేనివాడుగా ఉన్నాడు. ఈనాడు నా ప్రియ దేవుని సంగమా, మన ప్రార్థనలను విజ్ఞాపనలను మన పరలోకపు తండ్రి స్వీకరిస్తాడని ఎరిగి మనము ధైర్యముగా పరలోకపు సింహాసనమునొద్దకు చేరాలి. పరలోకపు సింహాసనమునొద్దకు చేరటం అనగా హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 19-20 వాక్యాలను చూసినప్పుడు, సహోదరులారా, యేసు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గమునగా అనగా నూతనమైనదియు జీవము గలదియు ఆయన శరీరమును తెర ద్వారా ఏర్పరచుదనైన మార్గమున ఆయన రక్తం వలన పరిశుద్ధ స్థలమునందు ప్రవేశించుటకు మనకు ధైర్యము కలిగి ఉన్నది గనుకను, దేవుని ఇంటిపైన మనకు గొప్ప యాజకుడున్నాడు గనుకను మనస్సాక్షికి కల్మషము తోచకుండునట్లు ప్రోక్షింపబడిన హృదయములు గలవారమును నిర్మలమైన ఉదక స్నానము చేసిన శరీరములు గలవారమై ఉండి విశ్వాస విషయంలో
నిర్మలమైన నిశ్చయత కలిగి
యథార్థమైన హృదయముతో మనము దేవుని సన్నిధానమునకు చేరుదము. దేవుని కృపాహసనము అనే మాటను మనం చూసినప్పుడు పౌలు భక్తుడు హెబ్రీ సంఘంలో ఉన్నటువంటి పిల్లలకు ఎన్నో శ్రేష్టమైన విషయాలను ఇక్కడ తెలియజేస్తూ వచ్చాడు. ఆయన కృపాసనం వద్ద ఉండాలి అంటే మనస్సాక్షి కల్మషము తోచకుండానట్లు ప్రోక్షింపబడిన హృదయములు గలవారముగా ఉండాలి. కల్మషము లేని హృదయము, హృదయములో అంతరంగమందు ఎటువంటి విభేదాలు లేనటి వారుగా నిర్మలమైనటువంటి ఉదక స్నానము చేత హృదయములు కడగబడినవై కృపాసనము యొద్ద చేరడము. కృపాసనము యొద్ద చేరుటకు అందుకంటుంటాడు, సంపూర్ణ నిశ్చయత కలిగి యథార్థమైన హృదయముతో మనము దేవుని సన్నిధికి చేరుదము. దేవుని యొక్క కృపాసనము యొద్ద ఉండుట.
దేవుని యొక్క కృపాసనము యొద్ద ఉండుటకు పౌలు భక్తుడు చాలా ఉన్నతమైన విషయాలను మనతో హెచ్చరిస్తూ వచ్చాడు. మన యొక్క దైనందిన జీవితాల్లో, మన యొక్క ఆధ్యాత్మిక స్థితిలో కనికరింపబడి సమయోచితమైన సహాయం కొరకు కనిపెట్టబడిన వారు దేవుని చిత్తమును ఆ రీతిగా పొందుకుంటారు. దేవుని ప్రేమ, సహాయము, కనికరము, క్షమాపణ, ఆత్మ సంబంధమైన అధికారము, పరిశుద్ధాత్మ కృమ్మరింపు, ఆయన ఆత్మ వరాలు, పరిశుద్ధాత్మ ఫలాలు, ఏ పరిస్థితిలో నేను మనకు కావలసినవి అన్నీ ఇక్కడ నుండి వస్తాయి. కనుక దీన్ని కృపాసనము అంటారు. స్తోత్రం. కృపాసనము అనగా దేవుని దగ్గర నుంచి మనం పొందుకునేటువంటి ఆ ఉన్నతమైనటువంటి ఫలాలు. అందును బట్టే అక్కడ ఫలాలన్నీ కూడా చాలా ఉన్నతముగా కనపరచబడుతున్నాయి. మరి పరిశుద్ధాత్మ అనేటువంటి కుమ్మరింపు, ఆత్మవరాలు, పరిశుద్ధాత్మ ఫలాలు, ఇలా అనేకమైనవి మనం ఎక్కడి నుంచి పొందుకుంటామంటే కృపాసనం అనగా వీటన్నిటి ద్వారా మనము పొందుకున్నవే ఇక్కడ నుండే వస్తాయి. ఈ ఫలాలన్నీ కూడా ఈ మాటల ద్వారా, ప్రేమ ద్వారా, దేవుని ప్రేమ ద్వారా, అలాగే సహాయము ద్వారా, కనికరము ద్వారా, క్షమాపణ ద్వారా, ఆత్మ సంబంధమైన అధికారము ద్వారా. చూడండి ఎన్ని ఉన్నాయో దేవుని యొక్క కృపాసనం యొద్ద మనము చేర్చబడుటకు. కనుక ప్రియులరా, దేవుని యొక్క కృపాసనములో మరి మనము ఆ 10వ అధ్యాయము 19, 20, 21లో చదువుకున్నట్లుగా ఒక నూతనమైన జీవము, యేసు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గము, అది నూతనమైన జీవము. ఆ నూతనమైన జీవములో మనము ప్రవేశించటమే కృపాసనము, దేవుని యొక్క కృపాసనము. కనుక దేవుని యొక్క కృపాసనము ద్వారా మనము కనికరింపబడి సమయోచితమైన సహాయమును పొంది ఆయన కృపాసనము ద్వారా అనేకమైనటువంటి మరి ఆత్మఫలాలను పొందే వారముగా మనం ఉండాలని లేఖనాలు సెలవిస్తున్నాయి. ఆత్మఫలాలు, అటువంటి ఆత్మఫలాలు పొందుటలో మనకు అనేకమైనటువంటి సంగతులను ఇక్కడ హెచ్చరించాడు. అనేకమైన విషయాలను మనం ఇక్కడ చూడగలుగుతున్నాం. మరి ఈ విషయాలను మనం ధ్యానం చేస్తున్నప్పుడు మన యొక్క దైనందిన జీవితంలో మన యొక్క స్థితిని మనం పరిశీలించుకోవాల్సిన వారముగా ఉన్నాం. ఆ స్థితిలో ప్రాముఖ్యముగా మనము మరి ఏ రీతిగా ముందు కొనసాగుతున్నామో లేఖనాల ద్వారా కొన్ని మాటలను మనల్ని హెచ్చరించి ఉన్నారు. కనుక ఈ సమయము ఎంత విలువైనదనగా కృపాసనము యొద్ద చేరియుండుట, ఆ కృపాసనమును మనము అనుభవించుట అనేది చాలా ప్రాముఖ్యమైన విషయము. ఆ మాటను గమనించినప్పుడు ప్రధాన యాజకుని గురించి ఆ మాటను మనం చూస్తే 5వ అధ్యాయం మొదటి మాటను గమనించినప్పుడు, ప్రతి ప్రధాన యాజకుడును మనుషుల నుంచి ఏర్పరచబడిన వాడై పాపముల కొరకు అర్పణలను బలులను అర్పించుటకు దేవుని విషయమైన కార్యములు జరిగించుటకై మనుషుల నిమిత్తము నియమింపబడును. తాను కూడా బలహీనత చేత ఆవరింపబడి ఉన్నందున అతడు ఏమీయూ తెలియని వారి ఎడలను, త్రోవ తప్పిన అతడు ఏమీయూ తెలియని వారి ఎడలను, త్రోవ తప్పిన వారి ఎడలను తలిమి చూపగలవాడై ఉన్నాడు. ఆ హేతువు చేత ప్రజల కొరకు ఎలాగో అలాగే తన కొరకును పాపముల నిమిత్తము అర్పణము చేయవలసిన వాడై ఉన్నాడు. చాలమ్మ. మరి ఈ మాట అంతా చదువుతూ వస్తున్నప్పుడు ప్రధాన యాజకుడు మనుషుల ద్వారా ఏర్పరచబడి, మనుషులలో నుండి ఏర్పరచబడిన వాడై పాపుల కొరకు అర్పణలను బలును అర్పించుటకు దేవుని విషయమైన కార్యములు జరిగిస్తున్నాడు. కనుక దేవుని సంబంధమైనటువంటి కార్యములను మనము పొందుకోవాలంటే మొదట దేవుని యొక్క కనికరాన్ని మనము పొందుకునే వారముగా ఉండాలి. ఆ సమయోచితమైన ఆ కనికరము కొరకు, ఆ సహాయము కొరకు, ఆ కృప పొందినట్లు ధైర్యముతో దేవుని యొక్క కృపాసనము యొద్ద చేరాలి. దేవుని యొక్క కృపాసనం వద్ద మనం చేరినప్పుడు ఎన్ని మనము ప్రత్యేకతలను పొందుకుంటున్నామంటే, బలహీనతలతో ఉన్నప్పుడు మనపై సానుభూతి చూపెట్టేటువంటి అనుభవము, మన ప్రార్థనలను, మన విజ్ఞాపనలను మన పరలోకపు తండ్రికి తెలిసే విధముగా, ఆయన ఎరిగే విధముగా, ఆ ధైర్యముగా ముందుకు నడిపించేటువంటి ఆ గొప్ప సహవాసాన్ని పొందుకుంటామట. పౌలు భక్తుడు చాలా చక్కగా మరి ఈ మాటలను వివరిస్తూ వచ్చాడు. దేవుని యొక్క కృపాసనం యొద్ద చేరుటకు, దేవుని యొక్క మరి కనికరమును పొందుటకు మనుషుని యొక్క దైనందిన స్థితిని వెల్లడి చేస్తూ వచ్చాడు. కనుక మరి రాత్రికాల సమయంలో మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన మరొక మాటను చదివి నేను వాక్యాన్ని ముగించడానికి అలా ప్రయత్నం చేస్తున్నాను. మరి ఈ మాటను చూస్తే 4వ అధ్యాయము 11వ వాక్యంలో చూసినప్పుడు, కాబట్టి అవిధేయతల వలన వారు పడిపోయినట్లుగా మనలో ఎవడనూ పడిపోకుండా ఆ విశ్రాంతిలో ప్రవేశించుటకు జాగ్రత్త పడుము. అనేక మార్లు నేను ఈ విషయాన్ని తెలియజేస్తుంటాను. చాలామందికి ఎప్పుడు నా మాటల్లో ప్రాముఖ్యంగా చెప్పే మాట అంటే, అవిధేయత వలన పడిపోయి విశ్రాంతిలో ప్రవేశించినప్పుడు సిద్ధపాటు లేని వారిగా ఉండొద్దు. విశ్రాంతి అనే మాటను మనం జాగ్రత్తగా గమనిస్తే మరణం అనేటువంటి అర్థమును తెలియజేస్తుంది. విశ్రాంతి అనగా కమ్మగా తిని చక్కగా దుప్పట్లు కప్పుకొని చలి వాతావరణం ఉందిలే అని చెప్పి నిద్రలు పోవడం కాదు విశ్రాంతి అంటే. విశ్రాంతి అనగా ఆయనను ఎరుగక ఈ లోకములో ఈ లోక సంబంధమైన కార్యముల చేత లోకములో ఉన్న సుఖానుభవం అనుభవిస్తూ మరణించటమే విశ్రాంతి. గనుక అవిధేయత వలన పడిపోయి మనలో ఎవడు ఆ పడిపోకుండా ఆ విశ్రాంతిలో ప్రవేశించుటకు జాగ్రత్త పడవలసిన వారంగా ఉన్నాం. ఎందుకంటే దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గం కంటెను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగను విభజించినంత మటుకు దూరుచు హృదయం యొక్క తలంపులను ఆలోచనలను శోధిస్తూ ఉన్నది. శోధిస్తున్న సమయంలో పడిపోకుండా అవిధేయత వలన సిద్ధపాటు కలిగి ఆ విశ్రాంతిలో ప్రవేశించుటకు జాగ్రత్తగా ఉండాలి. అట్టి కృపలో మరి ఈ మాటల ద్వారా ఆదరించబడి మరి ఆయన యొక్క కనికరమును సమయోచితను సహాయమును పొందుకొని కృప పొందినట్లు ధైర్యముతో కృపాసనద్దముకు చేరుదుముగాక. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవం కలిగిన తండ్రి, నీ ఘనమైన ఉన్నతమైన నామాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలనైనా. ఇదిగో యొక్క రాత్రికాల సమయంలో ప్రభువా, నీ సన్నిధానములో కూడి నాయనా నీ యొక్క సన్నిధిలో ప్రభువా అవిధేయత వలన పడిపోకుండా విధేయతలో నాయన విశ్రాంతి నొందట్లు కృప చూపండి. నాయనా, నీ కృపాసనం వద్ద ఉన్నప్పుడు అనేకమైన ఆశీర్వాదములు ఉంటాయని మీరు మాట్లాడినారు. అట్టి ఆశీర్వాదములు చేరువచ్చిన బిడ్డలను, ఈ మాటలు ఉన్నటువంటి బిడ్డల జీవితాల్లో నూతన పరచమని నాయన ఈ రీతిగా నాయన మీరు ఇంతవరకు మీరు మాతో మాట్లాడిన ప్రతి మాటలను బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ యేసే ఘనమైన నామంలో ప్రార్థించి అడిగి వేడుకొని ఈ మనవులన్నీ పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.